వంటి అరియర్స్ అమౌంట్ 2022 ఏప్రిల్ నెల నుంచి 2023 ఆగస్టు నెల వరకు దాదాపుగా 1,50,000 రూపాయలు ఒక విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుడికి రావాల్సిన అమౌంట్ ఉంటే దాని మీద ఎన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చినా వీళ్ళు పట్టి పట్టినట్టున్నారు తప్ప చేస్తామని కానీ చూస్తామని కానీ చెప్పే పరిస్థితి ఈ యాజమాన్యం దగ్గర కనిపించట్లేదు. మనం ఏదన్నా ఇక్కడ ఏదన్నా అర్జీయో లేకపోతే ఇంకొక ఇదో పెడితే మీరు వెళ్ళేసి నేరుగా వెళ్ళేసి విజయానంద్ గారిని కలవండి, విజయానంద్ గారి దగ్గర మాట్లాడి తెచ్చుకోండి, ఇది ప్రభుత్వానికి సంబంధించిన పాలసీ, ఇది ఇక్కడ పాలసీ కాదంటారు. పనేమో మన దగ్గర వీళ్ళు మనం చేయించుకుంటారు, మనమేమో మన అర్జీలు ఎత్తుకొని పోయేసి ఎక్కడో ఉన్నటువంటి విజయవాడలో ఉన్నటువంటి విజయానంద్ గారి దగ్గరికి, మినిస్టర్ దగ్గరికి, ఇంకొక సీఎం గారి దగ్గరికి పోయేసి మన అర్జీలు పెట్టుకోవాలి. కనీసం ఈరోజు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వాళ్ళు ఇంతకుముందు ఒకే పద్ధతిలో ఉన్నారు, వాళ్ళని కాస్త మూడు రకాలుగా చేసేవారు. జూనియర్ ఆపరేటరు, సీనియర్ ఆపరేటరు, ఈ మధ్యలో వచ్చిన ఆపరేటరు. ఇన్ని విధాలుగా చీల్చి కాంట్రాక్ట్ వ్యవస్థలోనే పూర్తిగా విచ్ఛిన్నం చేసే పరిస్థితి ఈ యాజమాన్యం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా చూసుకుంటే మిత్రులారా, బిల్లు రీడర్లకి ఏదైతే ఉందో దాదాపుగా 5 నుంచి 10 సంవత్సరాలుగా మనం అనేక మార్లు అడుగుతూనే ఉన్నాం. బిల్లు రీడర్లు స్మార్ట్ మీటర్లు వస్తే వాళ్ళు ఇబ్బంది అయిపోతారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి జీతం అనేది పెట్టండి, నెలకి ఒక జీతభత్యం ఇచ్చేట్టుగా వాళ్ళకి ఏదో ఒక ఉద్యోగం ఇవ్వండి అని చెప్పి మనం చెప్తూనే ఉన్నాం. కానీ ఈ యాజమాన్యం పట్టించుకోదు. అదేవిధంగా చూస్తే పెయిడ్ హాలిడేస్ 2019, 20, 21కి సంబంధించిన 3 సంవత్సరాలకు సంబంధించిన పెయిడ్ హాలిడేస్ ఒక పర్మనెంట్ ఎంప్లాయీకి రాకపోతే మాత్రం వెంటనే పరిగెత్తుకుంటా వీళ్ళ యొక్క ఇది పర్ఫెక్ట్గా చేసుకుంటారు. కానీ కాంట్రాక్ట్ కార్మికుడికి ఎవడు చెప్పుకుంటాడులే, వాడికి దిక్కెవరున్నారు అనే పరిస్థితుల్లో ఈరోజు ఈ యాజమాన్యం వ్యవహరిస్తోంది. ఇప్పటికి దాదాపుగా వందల సార్లు నేను విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకు